నేటి నుండి ధనుర్మాసం ప్రారంభం. ధనుర్మాస విశిష్టత. సంప్రదాయంగా మనం అనుసరించే మాసాల్లో ధనుర్మాసం ఒకటి. ఇది దక్షిణాయానికి చివరిలోనూ ఉత్తరాయానికి ప్రారంభంలోనూ వచ్చే పవిత్ర మాసం. దైవాన్ని అర్పించుకునే అనువైన మాసంగా ధనుర్మాసానికి పేరుంది. మహావిష్ణువుకు ఎంతో ఇష్టమైన మాసం ఇది. తెలుగునాట సాంస్కృతిక వికాసంలో ధనుర్మాసానికి ఒక ప్రత్యేకత కనిపిస్తుంది. మాసం ప్రారంభం రోజు నుంచి చివరి రోజు వరకు ఇంటి ముందు కళ్ళాపులు, రంగవల్లులు, గొబ్బెమ్మలతో మహిళలు, కన్నెపిల్లలు చేసే సందడి అంతా ఇంతా కాదు. ధనుర్మాసం ఉభయ సంధ్యల్లోనూ ఇంటిని శుభ్రం చేసి దీపారాధన చేయటం వల్ల దరిద్రం తొలగి మహాలక్ష్మి అనుగ్రహిస్తుంది. అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. ఈ నెల రోజుల పాటు వైష్ణవాలయాల్లో ఉదయం పూట అర్చన, తరువాత స్వామికి నివేదించే ప్రసాదాన్ని విశేషించి చిన్నపిల్లలకు పెడుతుంటారు. దీనికే బాలభోగం అని జన వ్యవహారంలో పేరుంది. ద్రవిడ సంప్రదాయాన్ని అనుసరించి ధనుర్మాసంలో ప్రతిరోజు ఆండాళ్ పూజ, తిరుప్పావై పఠనం చేస్తారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో నిత్యం జరిగే సుప్రభాత పఠనానికి బదులుగా తిరుప్పావై గానం చేస్తారు. అలాగే స్వామికి చేసే సహస్రనామార్చనలో తులసికి బదులు బిల్వపత్రాలను వాడుతుంటారు. సూర్యుడు ధనురాశిలో ప్రవేశించినది మొదలు భోగి పండుగ దాకా వైష్ణవులు ధనుర్మాస వ్రతాన్ని చేస్తారు. గోదాదేవి మార్గళీ వ్రతం పేరుతో ధనుర్మాసంలో వ్రతాన్ని చేపట్టి శ్రీకృష్ణ భగవానుణ్ణి అర్చించింది. అవ్యక్తంగా ఉండే దైవం వ్యక్త రూపంలో కనిపించేది ప్రకృతిలోనే కదా. అందువలన శోభాయమానంగా కనిపించే ప్రకృతిలో ఈశ్వరుడు విశేషంగా ప్రకటితమవుతాడు. ఎక్కడ భగవదారాధన సహజ రమణీయమైన ప్రకృతి శోభ ఇనుమడిస్తుందో అక్కడ దైవత్వం తొణికీసలాడుతుంది. తృప్తిగా సంతోషంగా ఉండే మనసులోని ఆనందం పరమానందం అవుతుంది. కాలగమనంలోని ఒక అందమైన మజిలీ ధనుర్మాసం. అసలు ధనుర్మాసం అంటే సూర్యుడు ధనురాశిలో ఉన్న మాసం. తరువాత ఆదిత్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ మకర సంక్రమణంలో వచ్చే పెద్ద పండుగ మకర సంక్రాంతి. సంక్రాంతి శోభ అత్యంత మనోహరం. నిత్యం తన ప్రకాశంతో లోకాన్ని ప్రకాశింపచేసే భానుడు మరింత తేజోవంతంగా దర్శనమిచ్చే కాలమది. సంక్రాంతికి వెనుక ఉన్న 30 రోజులను ధనుర్మాసం అంటారు. మార్గశిర మాసంలో సూర్యుడు ధనురాశిలో ఉన్నప్పుడు ధనుస్సు పట్టడం అంటారు.
ఈ ధనుస్సంక్రమణం షడశీతి పుణ్యకాలం. మిథున కన్యాధనుర్మాస రాశులలోని సూర్య సంక్రాంతిని షడశీతి అంటారని నిఘంటువు చెబుతుంది. సామాన్యంగా పెద్దలు చెప్పేది మంచు విపరీతంగా మార్గశిర మాసంలో కురుస్తుంది కాబట్టే దాన్ని హేమంత ఋతువు అన్నారు. ఆ ఋతువులో మనుషులు మంచుకు తడిసి చలికి గడగడ వణుకుతూ వీపు విల్లులాగా వంగిపోగా ఒక మూల ముడుచుకొని పడుకుంటారు. సోమరులై నిద్రపోతుంటారు. అలాంటి వారు తెల్లవారుజామున నిద్రలేచి స్నానం చేసి విష్ణు దేవాలయానికి వెళ్ళాలనే సంకల్పం కలిగి ఉండడం సాధ్యమా? అందుకే విల్లులా వంగిపోయిన మానవుని వార్ధక్య దశకు సంకేతనామమే ధనుర్మాసం అంటారు పెద్దలు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సూర్యుడు ధనురాశిలో ప్రవేశించే మాసం ధనుర్మాసం. దీన్నే ధనుస్సంక్రమణం అంటారు. ప్రకృతిలోని సహజ వాతావరణ లక్షణాలకు ద్వంద్వాలకు భయపడి నిద్రపోకుండా జీవుడు ధీరుడై మోక్షగామి కావాలనేదే ధనుర్మాస సందేశం. ఆధ్యాత్మిక యోగ సాధకుడినే ధీరుడు అంటారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోక సమస్త సుఖినో భవంతు.